నమస్తే. మనము భగవద్గీత గురించి మనము శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ఏం చెప్పారు ఈ భగవద్గీతలో? యాక్చువల్గా చెప్పాలంటే అంటే అందరు చెప్తున్నారు కదా మహానుభావులంతా, భగవద్గీత అనేది మన జీవన విధానం అంతే. ఎక్కడ కూడా భగవంతుణ్ణి ఇలా పూజ చేయాలి, ఇలా ఉంది అని ఆయన ఏం చెప్పాల. ఆయన ఏం చెప్పాడు? ఆ ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పాడు మాట్లాడుకున్నాం కదా ఆల్రెడీ. అర్జునుడి విషాదయోగం అన్నాడు. అర్జునుడికి విషాదం ఎందుకు వచ్చింది? అర్జునుడి పేరే విజయ్, ఎవరినైనా గెలు గెలవగలిగిన శక్తి ఉంది. కాకపోతే యుద్ధభూమిలోకి వెళ్ళిన తర్వాత అర్జునుని అర్జునుడిని ధృతరాష్ట్రుడు పంపించినటువంటి సం వీళ్ళొచ్చి ఇదిగో అంతా మనవాళ్ళు చచ్చిపోతారు, అంతా శూన్యం అయిపోతుంది అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఒక భయము క్రియేట్ చేసిన తర్వాత అర్జునుడికి ఏమనిపించింది? యుద్ధభూమిలోకి వెళ్ళిన తర్వాత నా వల్ల కాదు కృష్ణ, ఇప్పుడు నేను బతికి సాధించేది ఏంది, యుద్ధం వల్ల నాదైపోయింది, అంతా నా వాళ్ళు, నా గురువులు, నా కజిన్సు, రేపు వీళ్ళంతా చచ్చిపోతే వాళ్ళ వైఫులు వాళ్ళ గతి ఏమవుతుంది, నాకు వద్దనే వద్దు, నేను యుద్ధం చెయ్యనంటే చెయ్యనని అంటాడు. అప్పుడు దానికి కృష్ణుడు ఏమంటాడు? అప్పుడు ఇప్పుడు ఏంటి ఇందులో ఏంటి అంటే ఏంటి, భగవద్గీత ఏ ప్రాసెస్తో మొదలైంది, అర్జునుడి ప్రాబ్లం ఏంది? Identity crisis. ఇప్పుడు మన సమస్యలు కూడా తీసుకోండి, మనం పరుగులు పెడుతున్నాము, ఉద్యోగాలు అంటున్నాము, ఆ ప్యాకేజీలు అంటున్నాము, తర్వాత ఇళ్ళు అంటున్నాము, ఇన్ని ఇన్ని ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తారు లేదో, చాలామంది ఇళ్లలో ఒక వస్తువు కొంటారు కానీ దాన్ని ఒక్కటి రెండు సార్లు కూడా వాడుండరు. తర్వాత ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ ఆల్బంలో లక్ష లక్షలు పెడుతున్నారు, ఒక్కసారైనా చూసే టైం ఉంటుందని ఎవరు అనుకోను కూడా అనుకోరు. కానీ ఎందుకు చేస్తున్నారు ఇదంతా? ఏదో సాధిస్తామని పరుగులు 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 వ్యవహారంగా ఉంది. కారణం ఏంటి? ఇండైరెక్ట్గా ఏంది, అంత ఐడెంటిటీ అనమాట. మా దగ్గర ఉన్నది మీదంతా చూడండి అనేటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి ఏం కనపట్టలేదు. దానికి ఎవరికి వాళ్ళే దానికి వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ బేర్ చేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ చెప్పిన విషయం ఏంటి అర్జునుడికి? అందుకని అర్జునుడి సమస్య ఏంటి? ఐడెంటిటీ. ఈ ఐడెంటిటీ ఎలా పోగొట్టాలి, పోగొట్టుకొని మనం ఎట్లా పరమాత్మ తత్వంతో ఉండి మనం ఎలా సుఖంగా సంతోషంగా ఉండాలి అనేటువంటి విషయం మీదనే ఎంటైర్ భగవద్గీత చెప్పడం జరిగింది. అందుకే జీవన విధానం అనుకున్నా అంటున్నారు. సరే, ఇప్పుడు అప్పుడు ఇంకా కృష్ణుడికి చెప్తాడు. అప్పుడు నా వల్ల కాటలేదు అని చెప్పేసి చాలా దుఃఖించే స్థితిలో ఉంటాడనమాట. అప్పుడు కృష్ణుడికి ఒళ్ళు మండి ఒక్కటిస్తానన్నట్టుగా చెప్పి, నువ్వు నువ్వు గనక ఇలా చేసావంటే నువ్వు ఆల్రెడీ నువ్వు విరాట్ పర్వంలో పోయి ఆడవాళ్ళలాగా నువ్వు డ్యాన్సులు వేసావు కదా, అంత హీనంగా నీ గురించి చెప్పుకుంటారు, మాట్లాడుకుంటారు. ఒక పేరు ప్రతిష్ట పోయిన తర్వాత సాధారణ జీవనంలో ఇంకా ఎవరు గౌరవిస్తారు? భార్య గౌరవించరు, పిల్లలు గౌరవించరు. నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు గనక నెరవేర్చగలిగితే తప్ప నీకేం వ్యవ పద్ధతి లేదు, సరే అని అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఇంక అర్జునుడి చేతులు ఎత్తేసి, నా వల్ల కావడం లేదు కృష్ణ, ఇక నేను నిన్నే గురువుగా అనుకుంటున్నాను అని సరెండర్ అయిపోయి, నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది నేను చేస్తాను అంటాడు. అంటే ఇక్కడ అల్టిమేట్ ఏంటి, చాలామందికి మనం అది చెప్తాం ఇది చెప్తాము అంటే ఎవ్వరూ వినరు. ఎవరికి వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వచ్చి ఏం కావాలో గ్రహించి వాళ్ళే తెలుసుకొని పోతారు. కాకపోతే చాలామంది ఏమనుకుంటారు, మనం ప్రపంచాన్నంతా మార్చేస్తాం మార్చేస్తామనే భావనలో ఉంటారు తప్ప వాళ్ళు మారాలనే భావనలో ఉండరు. ఈ చిన్న చిన్న వీడియోలు చూస్తుంటే కూడా అదే అనిపిస్తుంది. నిన్నేదో బుక్ ఫేర్లో అనుకుంటా, వాళ్ళేదో పుస్తకాలు అమ్ముతున్నారు, వీళ్ళేదో పుస్తకాలు అమ్ముతున్నారని వీళ్ళేళ్ళు గోల గోలకు లేస్తున్నారు. అసలు వీళ్ళకి నిజంగా సత్యం జరిగితే ఎవరి మీదకి గోలకు వెళ్ళరు. ఆ పుస్తకం ఈ పుస్తకం అని ఇక్కడ భగవద్గీతలో తేడాలో చెప్పలా. నన్ను ఏ రూపంగా ఎవరు ఆరాధిస్తే నేను వాళ్ళకి ఆ రూ ఆ రూపంగా కనపడతాను అన్నాడు. ఇక్కడ మతాలు ఎక్కడున్నాయి? ఏం చెప్పలా. ఇదిగో ఈ గుళ్ళో ఇట్లా వెంకటేశ్వర స్వామిని ఇలా పెట్టి మీరు ఆరాధన చేయమని ఎక్కడ భగవద్గీతలో చెప్పలే. మరి వీళ్ళ గోలేంటి అంటే ఏంటి? విషయాన్ని, సనాతన ధర్మాన్ని సక్రమంగా అర్థం చేసుకోకుండా పోతున్న వ్యవహారమే. స ఈ సనాతన ధర్మం, మన హిందుత్వం అనేది ఏకత్వంలో భిన్నత్వం. వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, ఏమీ చె చెక్కు చెదరలే. అసలు బౌద్ధం జైనం ఆ రోజుల్లో ఉన్నదైతే ఎంతో ఇదిగా ప్రాసెస్ చేశారు. ఆ తర్వాత ఇంకొకటి మన ఔరంగజేబు వాళ్ళు పరిపాలించినప్పుడైతే వెంట్రుకలు కూడా పన్నేసి పెట్టారు. అయినా పోయింది ఆ హిందుత్వం. ఎందుకంటే ఇది సనాతన ధర్మంలో ఏంటి, అంతా ఒకటే అనేటువంటి భావం. నిజంగా కూడా ఆచరణలో కూడా అర్థం చేసుకుంటే ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ అవుతున్న విషయాలన్నీ కూడా ఈ సనాతన ధర్మంలో ఎప్పుడో చెప్పడం జరిగారు. వాళ్ళు కూడా ఏంటి, వీళ్ళని సైంటిస్టులనే అంటారు. భగవద్గీతను కూడా శాస్త్రం అనే అంటున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. శాస్త్రం శాస్త్రం అంటే ఏంటి? శాసించేది అని అర్థం, అంటే ఆచరింప చేయగలిగేది అని అర్థం. ఈ ఆచరింప చేయగలిగే దాంట్లో అనుష్ఠానం చెప్పాల, ఓన్లీ జ్ఞానం చెప్పాడు. ఇన్ని పద్దెనిమిది అధ్యాయాలు చెప్పిన అల్టిమేట్ ఏంటి? జ్ఞానానికి సంబంధించి చివరికి చెప్పడం జరిగింది. కాకపోతే నువ్వు జ్ఞానస్థితికి నువ్వు డైరెక్ట్గా వెళ్ళలేవు కదా. అందుకని కూడా పతంజలి సూత్రాల్లో కూడా చెప్పారు కదా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి వరకు వాళ్ళు ఆయన చెప్పు కూర్చున్నాడు. అంటే ఏంటి, నేను కూర్చున్నాను, ఏవేవో సమస్యలు నా మనసుకు నిండుకొని ఉన్నాయి, నేను ఎలా ధ్యానం చేస్తాను, ఎలా సత్యం తెలుసుకోగలుగుతాను? లేదు అంటే నన్ను అంటే నాకు ఒక డిసిప్లిన్ లేదు అంతే కదా. రాత్రిపూట ఏ లిక్విడ్ స్పిరిచువాలిటీ పడింది అనుకో, పొద్దున్నే నేను ఎలా కూర్చొని ధ్యానం చేసుకోగలుగుతాను? అంటే అర్థం ఏంటి, యమా నియమ అంటే మన్ని మనం డిసిప్లిన్ చేసుకొని ప్రపంచానికి నేను ప్రాబ్లం కాదు, నాకు ప్రపంచం ప్రాబ్లం కాదు అనేటువంటి మానసిక స్థితికి చేరడం జరగాలి అంటే ఏం పోవాలి? కోరికలు పోవాలి. కోరిక అంటే ఏంటి? ఇన్కంప్లీట్నెస్. అది ఉంటే నాకేదో వస్తుంది అనేటువంటి ఒక భావం. దానికోసం పరిగెత్తి పరిగెత్తి అది చేసి చివరికి అది వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకోక ఇంకొక దానికోసం పరిగెత్తే వ్యవహారమే కోరిక. అట్లా అటువంటి విషయాలన్నీ జయించి ఇంద్రియాలన్నీ చేతిలో పట్టుకొని మనసు ఎలాంటి ఆలోచనలు చేస్తుంది అని అనేటువంటి గ్రహించిన వాడు ఎంత శాంతంగా ఎంత పద్ధతిగా ఉంటారో తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళ సత్యం విషయం కనుక అవగాహన చేసుకుంటున్నప్పుడు అదేంటి అనేటువంటి విషయం అవగాహన వస్తుంది. ఆ విషయమే భగవద్గీతలో చెప్పటం జరిగింది. ఇప్పుడు ఈ రెండో అధ్యాయంలో కూడా కృష్ణుడు కృష్ణుడు అనే పదం కంటే కూడా భగవాన్ అనే పదమే వాడాడు. కృష్ణుడు ఉవాచ అని ఎక్కడా చెప్పాల భగవద్గీతలో. భగవాన్ అంటే ఏంటి? పెద్దది అని అర్థం. అంటే పరమాత్మ తత్వం అంటే పరమ అంటే పెద్ద అర్థం ఉన్నది అని అర్థం, పరమార్ పరమ పరమాత్మ అంటే. అట్లాగే బ్రాహ్మణ్ అంటే కూడా అంటే బాగా బ్రహ్మ బాగా వ్యాపించి ఉన్నది అని అర్థం అనమాట. అంటే భగవత్ తత్వం అంటే ఏంటి అంటే వ్యాపించి ఉన్నటువంటి ఒక తత్వం అని, అంతే తప్ప ఒక ఒక వ్యక్తి అనోనో ఒక దేవుడనో కూడా ఎక్కడ ఏం చెప్పలేదు. ఇక్కడ భగవాన్ ఉవాచనే చెప్పాడు. ఏం చెప్పాడు భగవాన్ ఉవాచ?
అర్జున, నువ్వు లేనిపోని విషయాలకు అనవసరంగా దుఃఖపడుతున్నావు, నువ్వు దుఃఖపడాల్సినంత అవసరం లేదు. నీలో ఉన్నటువంటి పరమాత్మ శక్తి, ఆత్మ, నీ జ్ఞానం అది నిరాకారమైంది, అది నశించదు, అది వచ్చేది కాదు పోయేది కాదు, ఆల్రెడీ ఉన్నది. ఈ వచ్చిపోయేదంతా కూడా నీ శరీరమేను. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు, నా శరీరమే సత్యమని దాంట్లో నువ్వు తాధ్యాత్మ్యం చెందుతున్నావు. నీ శరీరం సత్యం కాదు, నీ మనసు సత్యం కాదు, నీ ప్రాణం సత్యం కాదు, ఇవన్నీ నువ్వు కోరికల కోసం తగిలించుకొని వచ్చినవే. నేనే భగవతత్వం అనేటువంటి జ్ఞానంతో కనుక నువ్వు పనిచే చేయగలిగినప్పుడు నీకు కర్మ అంటదు, పాపం అంటదు, పుణ్యం అంటదు. ఈ పాపాలు పుణ్యాలు ఇవన్నీ కూడా వచ్చిపోతుండేను, శీతోష్ణ స్థితులు లాంటివి తప్ప ఇక్కడ కష్టం సుఖం బాధ ఏం లేదు. ఉన్నదంతా పరమాత్మ తత్వం అయినప్పుడు నువ్వు శరీరంతో పనిచేస్తావు తప్ప, నీ నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తావు తప్ప ఇంకోటి లేదు. ఉన్నదంతా ఒకటే శక్తి, సత్తు. సత్ అంటే ఏంటి? నిరాకారంగా ఉన్నటువంటి శక్తి. ఆ నిరాకార శక్తి అసత్తుగా అయిపోయింది. అసత్ అంటే ఏంటి? మనకు కనపడుతున్నటువంటి ప్రపంచం కానీ మన జీవత్వం కానీ తప్ప నువ్వు కాదు అని అని చెప్పి. అయినా నీకు ఇంకా విషయం నీకు అర్థం కాలేదు, ఎందుకంటే నీకు ఇంకా అంత ప్రాక్టీస్ లేదు కదా, నీకు ఇంకా అహంకార మమకారాలు పోలేదు కాబట్టి. పోనీ కర్మయోగం గురించి కూడా చెప్తాను, అది ఎట్లా యోగమైందో అది అర్థం చేసుకో. దానికి ఏం చెప్తాడు, నేను చేశాను అనేటువంటి భావంతో చేయవాకు, నీ ద్వారా పని అయిపోతుంది, భగవతత్వమే పనిచేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చంపింది ఎవరు, చచ్చింది ఎవరు, అంతా ఆల్రెడీ అన్నీ ప్రీ డిటర్మైండ్ అయిపోయినాయి. నువ్వు ఊరికి నేను నిలబడతావు అంతేను, అంతేను, అదే నీ ధర్మం. నీకు ఇచ్చిన ధర్మం కోసం నువ్వు చేయడం తప్ప ఇంకోటి లేదు. కర్తృత్వ భావం వద్దు, దానివల్ల నాకు లాభం నష్టం రావాలని కూడా అనుకోవద్దు. నువ్వు పరమాత్మతత్వం ఇచ్చినటువంటి పూజలాగా నీకు ఇచ్చినటువంటి భగవతత్వాన్ని నువ్వు చేసుకుంటూ పోతే నీ మనసు నిశ్చలమై ఒకే విషయం మీద మనసు నిలబడుతుంది. అప్పుడు నువ్వు సత్యం ఏంటో అసత్యం ఏదో కనుక్కుంటావు. అందుకు మాత్రం కర్మ పనికి వస్తుంది. కర్మ అల్టిమేట్ కాదు, ఎప్పుడు అల్టిమేట్ జ్ఞానమేను. కాకపోతే ఆ జ్ఞాన స్థితికి నువ్వు డైరెక్ట్గా రాలేవు, ఈ స్థితి నువ్వు డెవలప్ చేసుకుంటేనే వస్తావు అని చెప్తూ చెప్తాడనమాట. అప్పుడు నిన్నంతవరకు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏమ ఈరోజు ఏమడుగుతున్నాడు, కృష్ణ అంతా బాగానే ఉంది, స్థితప్రజ్ఞుడు అంటున్నావు కదా, మరి అసలు జ్ఞాని అనేవాడు అసలు నేను ఎలా కనుక్కుంటాను, అసలు ఎలా ఉంటాను అని అడుగుతాడు. చూడండి, అర్జునుడు పలికిన, ఓ కేశవ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఇవి. అతడు ఎట్లు భాషించును, ఎట్లు కూర్చును, ఎట్లు నడుచును అంటాడు. దానికి సమాధానం చూడండి. భగవాన్ చెప్పలికెను, అర్జున, మనసునందలి కోరికలన్నీను పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మ యందు సంతుష్టుడైన వానిని, అనగా పరమాత్మ సంయోగం వలన ఆత్మానందమును పొందువానిని స్థితప్రజ్ఞుడు అందరు. ఇక్కడ ఏం చెప్తున్నాడు కృష్ణుడు? కృష్ణుడు అడిగితే ఆ భగవాన్ ఏం చెప్తున్నాడు, నీకు కోరికలు ఉన్నంత కాలము నీ మనసులో ఆలోచనలు ఆపలేవు, అంతే కదా. ఇప్పుడు కూర్చున్నాము, ఏదో కావాలనిపించింది, టక్కుని ఇది కూడా మానేసి మన పనికి వెళ్ళిపోతాము. అయ్యో ఎందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది? కోరిక ఉంటే. కోరిక అంటే ఏంటి అసలు? డిజైర్ అంటే అసలు ఎందుకు వస్తుంది డిజైరు? దానికి మనకు ఉపనిషత్తుల్లో ఆన్సర్ ఏం చెప్తారంటే చాలా వండర్ఫుల్గా చెప్తారు. అజ్ఞానం అవిద్య అంటాడు, అంతే చెప్తాడు. అవిద్య అసలు ఎందుకయ్యా ఈ సృష్టి చేయాలి అని అడుగుతారు. అడిగితే జస్ట్ అవిద్య. అవిద్య అంటే ఏంటి? ఏదో మాయ, ఏదో తమాషాగా చేయాలనిపించింది చేసాము అంతే అన్నట్టు అక్కడ ఆన్సర్ వస్తుంది. అంటే ఏంటి, సృష్టి ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగింది అనేటువంటి విషయం కూడా కరెక్ట్ ఆన్సర్లు చెప్పడు. ఫ్రీడమ్ అనే పదం వాడేస్తారు.
చేయాలనిపించింది చేశాము అంతే. నేను ఎలా ఉన్నానో వాళ్ళని చూసుకోవాలనిపించింది చేశానంటాడు. అంటే ఎవరు కూర్చొని చేశారని కూడా చెప్పరు. అట్లాగే మన సృష్టి ఎందుకు, మన కోరికలు అసలు ఎందుకు వస్తున్నాయి, దీనికి కూడా ఏం చెప్తాడు, అక్కడేమో అజ్ఞానం అంటే ఇక్కడ అవిద్య అంటాడు. అంటే ఏంటి, సరి అయినటువంటి జ్ఞా విద్య అంటే ఏం లేదు, జ్ఞానం. విద్య అంటే నేర్ ఇప్పుడు మామూలుగా ఏంటి, పరావిద్య అపరావిద్య అని రెండు ఉంటాయి. పరావిద్య అంటే ఏంటి, ప్రపంచానికి సంబంధించినటువంటి పరమాత్మ తత్వా తత్వానికి సంబంధించింది ఒక విద్య, ప్రపంచానికి సంబంధించినది ఒక విద్య. మనందరికీ ప్రపంచానికి సంబంధించిన విద్యల్లో వండర్ఫుల్గా తెలివితేటలు ఉన్నాయి ఉండబట్టే కదా ఎక్కడో ఇప్పుడు విమానాల దగ్గర వరకు నుంచి ఇక్కడే కూర్చొని ప్రపంచాన్నంతా సెల్ ఫోన్లో చూడగలిగేటువంటి స్థితి కల్పించామంటే ఏంటి, ఆ విద్య వల్ల మనకి జ్ఞానం ఉంది. కాకపోతే భగవతత్వ విజ్ఞ పూర్తిగా అందిందా, పూర్తిగా సంతోషంగా ఉన్నామా, ఈ శరీరం వదలకుండా ఉండే పరిస్థితి ఉందా, దానికి సంబంధించినటువంటి జ్ఞానం అయితే పూర్తి జ్ఞానం లేదు. అంటే ఉంది, కొంచెం ఉంది, లేదని కాదు, పూర్తి జ్ఞానం లేదు, అంటే కంప్లీట్గా తెలిసేటువంటి స్థితి లేదు. అందుకని ఎప్పుడు ఈయనేమంటాడు, ఎప్పుడైతే కోరికలన్నీ పోతాయో, ఎందుకు వస్తుంది కోరిక, ఇన్కంప్లీట్నెస్ అంటే నాకు ఇంకేదో కావాలి అనేటువంటి ఒక అసంతృప్తితో ఒక ఫీలింగో ఉంటుంది. అది తర్వాత ఎందుకు ఉంటుంది, తర్వాత నేను వేరు కోరిక వేరు అనేటువంటి భేదం కూడా ఉంటుంది. అంటే అది నాకు వస్తే ఇది నేను ఫుల్ఫిల్ అయిపోతాను అనేటువంటి భాగం వస్తుంది, భావం వస్తుంది. అందువల్ల ఎప్పుడైతే ఆ వస్తుందో దానికోసం మనం ప్రయత్నం చేస్తాము. ప్రయత్నం చేసిన తర్వాత పని చేయాల్సిందే, పని చేసిన తర్వాత ఫలితం వస్తుంది. ఆ కోరికతో ఏమన్నా మనం ఆగిపోతామా, లేదు, మళ్ళీ ఇంకో దానికి అనుగుణంగా దానికి కంటి కంటిన్యూటీ ఇంకో కోరిక వస్తుంది. ఇక్కడ ఏమని చెప్తున్నాడు, స్థితప్రజ్ఞుడు అనేవాడికి కోరికలు ఉండవు, అంటే వాటి ఉన్న వాడి కోరికలు వా వాళ్ళని బాధించవు, చాలా తృప్తి కలిగి ఉంటాడు, స్థిరంగా ఉంటాడు, కోరికలు లేవు అన్నట్టు. ఎందుకు, అసలు సత్యం ఏదో తెలుసుకున్నాడు కాబట్టి. ఏంటి సత్యం, భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థితి తెలిసిన వాడికి చిన్న చిన్న కోరికలు, చింతకాయ పచ్చడి ఇటువంటి కోరికలు ఎందుకు ఉంటాయి, ఉండవు. ఒకవేళ వచ్చింది బాగుందనుకుంటాడు, ఎంజాయ్ చేస్తాడు. ఎంజాయ్ చేయొద్దు. తర్వాత ఇంకొకటి ఏంది, ఇక్కడెక్కడా కూడా మీరు చూడండి ఎక్స్ట్రాడినరీగా ప్రవర్తించమని ఎక్కడ ఆధ్యాత్మికంగా చెప్పలా. నీకు ఇచ్చినటువంటి పనిని నువ్వు హ్యాపీగా జీవిస్తూ అన్నీ అనుభవిస్తూ, కాకపోతే ఏంటి స్లేవరీగా ఉండద్దు అంటాడు. స్లేవరీ అంటే ఏంటి, నేను బలహీనుణ్ణి అని ఒక అడుక్కునే స్థితి ఉండద్దు, నువ్వు కాన్ఫిడెంట్గా ఉండు, నువ్వే పరమాత్మతత్వం, నువ్వే జ్ఞానం, నువ్వు అప్పుడు నువ్వు స్థితప్రజ్ఞ స్థితిలో ఈ చిన్న చిన్న విషయాలతో సంబంధం లేకుండా ఉండగలిగే స్థితిని డెవలప్ చేసుకోగలిగిన స్థితి రావాలి అంటే పరమాత్మ జ్ఞానం గురించి అటువంటి అవగాహన ఉండాలి, అంతా మనం భాగమైనటువంటి భావం ఉండాలన్నమాట. ఇప్పుడు స్థితప్రజ్ఞుడు అనేవాడు ఎలా ఉంటాడని చెప్తున్నాడు, కోరిక లేకుండా ఉంటాడు, హాయిగా తను తన యొక్క ఆత్మలో, అంటే తన యొక్క ఆత్మలో అంటే సెల్ఫ్గా. ఇప్పుడు మనం చూడు తోచదు, బయటికి వెళ్ళిపోతాం. ఎందుకు వెళ్తాం అసలు బయటికి, టైంపాస్కే. ఏదైనా కొనుక్కుందామని ఎవరిని పిలుస్తారు, పట్టపట్టా పట్ట వెళ్ళిపోతాం. అంటే ఏంటి, మనలో ఉండడం అనేటువంటిది మనకి ప్రాక్టీస్ కాల. ఎంతసేపటికి ఇంకొక వస్తువు మీదనో మనిషి మీదనో ఆధారపడి మన ఆనందం సంతోషం ఉందనుకుంటూ అనుకుంటున్నాము. ఎప్పుడూ మనకు ఒక వస్తువు మీదనో సంతోషం, ఒక మనిషి మీదనో సంతోషం ఆధారపడి లేదు. మనలో మనం ఉండగలగడం అనేది ఆనందం.
ఎట్లా ఉంటాము? అందుకే చెప్తూ ఉంటారు కదా, నువ్వు హ్యాపీనెస్ కోసం అక్కడికి పోతే హ్యాపీనెస్ వస్తుంది, అది కొనుక్కుంటే హ్యాపీనెస్ వస్తుంది, ఇది తింటే హ్యాపీనెస్ వస్తుంది, ఇవన్నీ కూడా తాత్కాలికమే. నువ్వు ఎక్కడుంటే అక్కడ నువ్వు నువ్వు మాట ద్వారా కానీ పని ద్వారా కానీ దేని ద్వారా కానీ నువ్వు హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేయగలగడమే పరమాత్మతత్వం. ఎందుకు ఎవరు ఎవరు ఎక్స్ప్రెస్ చేస్తారు ఎట్లా? ఎవరికైతే కోరిక ఉండదో, ఎవరికైతే ఎప్పుడైతే కోరిక లేదో రియాక్షన్స్ ఉండవు. ఏముంటుంది? జస్ట్ రెస్పాండ్ అవ్వడమే ఉంటుంది. రెస్పాండ్ అవ్వడం అంటే ఓహో ఇది ఎవరైనా కావాలి, ఓ మంచిదే, ఇది చేయగలడమా చేయడమా అనేటువంటి ఒక రకమైనటువంటి నిశ్చలత్వం వచ్చినప్పుడు మాట్లాడినా తిన్నా కూర్చున్నా పరమాత్మతత్వంలోనే ఉండే భావం ఉంటుంది. కాబట్టి హ్యాపీగా హ్యాపీనెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. అది మెయిన్ స్థితప్రజ్ఞుల లక్షణం ఏంటంటే కోరిక ఉండదు, తనలో తను ఉండగలిగేటువంటి స్థితిలో ఉంటాడు. ఆ తర్వాత దుఃఖాలకి కుంగిపోని వాడును, సుఖాలకి పొంగిపోని వాడును, ఆసక్తిని భయక్రోధాలను వీడి వీడిన వాడును అయినట్టి మననశీలుడు స్థితప్రజ్ఞుడు అర్పణను. తర్వాత ఏంటి, ఒక కష్టం వస్తుంది టెంపరీగా అనుకుంటాడు, ఒక సుఖం వస్తుంది, ఓ భగవతత్వం ప్రాసెస్లో ఇది ఇలా జరగాలి కదా కృతజ్ఞతలు అనుకుంటాడు. ఆ తర్వాత దేని మీద క్రేజ్ చూపించడు, ఎక్కడో ఏదో వస్తుంది కాబట్టి పోయి పరిగెడదాం తెచ్చుకుందాం అనేటువంటి కోరిక ఉండదు, దాని మీద లేదుగా, కోరికే లేదుగా. ఆ తర్వాత ఎవరిని చూసినా భయం ఉండదు. ఎందుకు భయం ఉంటుంది? ఉన్నది ఏదన్నా పోతుందంటేనో, ఎవరన్నా వాళ్ళ దగ్గర వినయంగా లేకపోతే మనకి ఇచ్చింది లాక్కుంటారు అన్నప్పుడే కదా మనకు భయం ఉండేది. కోరికే లేదు, భయం ఎందుకు ఉంటుంది? ఉండే క్వశ్చనే ఉండదు. ఎప్పుడైతే కోరిక తీరకపోతే వాళ్ళ మీద మనకు కోపం వస్తుంది. మనకు అసలు బేసిక్ కోరికే లేకపోతే ఇంకా క్రోధం కోపం ఎందుకు వస్తుంది? రానే రాదనమాట. అంటే రియాక్ట్ అవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండనే ఉండదు. ఆ తర్వాత మౌనంలో ఉంటాడు అంటాడు. అయినట్టి మననశీలుడు స్థితప్రజ్ఞుడు. మౌనం అంటే ఏంటి? మాట్లాడకుండా ఉండేది మౌనం కాదు, తనలో తను ఉండగలగడం మౌనం. ఏదైనా పని జరగాల్సి వస్తుంది, ఆ పని తన ద్వారా అవుతూనే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా తన ప్రపంచంలో ఉంటూ అన్ని పనులు చేస్తూ కూడా తనలో తను ఉండడం అనేటువంటి స్థితిని కనుక్కోగలుగుతాడు. ఎందుకు? తనలో ఉన్న తన స్థితే భగవతత్వ స్థితి, పైన జరుగుతున్నదంతా ఒక నాటకం. ఈ నాటకంలో నేను హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేట్ చేయాలి, ఏం జరగాలో మన ద్వారా జరుగుతూ ఉండాలి. కాకపోతే దానికి సంబంధించినటువంటి ఫలితం ఏది కూడా మనకు ఉండకూడదు అనేటువంటి భావంలో మౌనంగా ఉంటాడు. మౌనం అంటే మామూలు మాట మౌనం కాదు, మనసు మౌనం. మనసు మౌనం అంటే పరమాత్మతత్వం అంటే ఏంటి? నిర్వికల్పం, ఏ ఆలోచన లేని స్థితి భగవతత్వ స్థితి. మౌనంగా ఉండడం అంటే ఏ సంకల్పాలు లేకుండా ఉంటాడు. నిర్వికల్ప స్థితిలో ఉండటం అంటే ఎప్పుడు జరుగుతుంది? కోరిక లేకపోతేనే జరుగుతుంది. ఎవరు చెప్పినా అల్టిమేట్ ఏంటి? కోరికే అన్ని కష్టాలకి మూలం. అవసరమైన కోరికలు, ప్రారబ్ధ ప్రకారం శరీరం ఉంది, ఆహారం తీసుకోవాలి, కొద్ది గొప్ప డబ్బులు కావాలి, తప్పదు, దాన్ని ఎవరు కాదనరు. అంతే తప్ప ఏంటి విపరీతమైన కోరికలు కావాలి అని ఎప్పుడైతే అనుకుంటారో అది ప్రాబ్లం వస్తుందని చెప్తాడనమాట ఇక్కడ. తర్వాత దేని ఎందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితులు ఎందును హర్షము, ప్రతికూల పరిస్థితులు ఎందు ద్వేషము మొదలగు వికారాలు లోనిగాడును ఒక పురుషుడు స్థితప్రజ్ఞుడు అన అనబడును అనుకోండి. అంతే కదా. వికారం వికారం అంటే ఏంది? కోరికే. వికారం అంటే అంటే డిఫరెంట్గా ఉండేటువంటి ఆలోచనలు అనమాట. బాగా వికారంగా ఉంది అంటే న్యాచురల్ స్టే స్టేజ్ని దాటిపోవటం అనమాట. ఇప్పుడు స్థితప్రజ్ఞుడు ఎట్లా ఉంటాడు? అతి ప్రేమ చూపించడు, అతి ద్వేషం చూపించడు. ఎందుకంటే తెలుసు తనకి. ఎందుకు ఏం తెలుసు? ఇదంతా కూడా ప్రపంచం అంతా ఇది సహజము అంతే కదా. మనమే అబ్జర్వ్ చేద్దాం కదా. చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ని చూస్తే వాళ్ళు వదిలిపెట్టిపోతే, నిన్నేదో కూడా సినిమా చూశాను, కరెక్ట్గా ప్రింట్ మన చిన్నప్పుడు ఎలా ఉందో అలా ఉంది, సమ్ థర్టీ ఫైవ్ ఏదో ఉంది అంతే. ఒక ఫ్రెండ్ వెళ్ళిపోతుంది, ఎంతో బెంగపడతాము ప్రతి దానికి. అంటే ఏంటి, ఒక రకమైన పిల్లలకి విషయం కానీ అన్ని విషయాలు కొంచెము ఎలా వీళ్ళు చదువుతారా ఏంటి అనేటువంటి భయాలన్నీ ఉంటాయి. ఇవన్నీ సహజం అన్నమాట ఇవన్నీ. కాకపోతే ఎప్పుడైతే స్థితప్రజ్ఞత స్థితి వస్తుందో దేని మీద అంటే విపరీతం అంటే ఇది సహజమే కదా అనేటువంటి స్థితి ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ప్రపంచం ఉంది, నిన్న నిన్న ఒకళ్ళు మనతో చాలా ప్రేమగా ఉంటారు, తర్వాత మనకి చేస్తామనుకుంటాము, వాళ్ళు ఏం చెయ్యరు, ఎవరో వచ్చి మళ్ళీ మనకి హెల్ప్ చేస్తారు. అంటే ఏంటి, ఒకళ్ళ మీద మనకు చాలా ప్రేమ ఉంటుంది అంతకుముందు, తర్వాత ఎందుకు వాళ్ళు వదిలేస్తారో మనకు తెలియదు. ఇవన్నీ చాలా సహజం అన్నమాట. అంటే దేని మీద మమత, తర్వాత ద్వేషము, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో మనకు తెలియదు. అందుకని మా ఈ స్థితప్రజ్ఞుడు అనేవాడు ఎవడు దేన్ని పట్టించుకోడు. అంటే ఏంటి, ఇండిఫరెంట్గా ఉంటాడు. ఇండిఫరెంట్ అంటే ఏంటి, వస్తారు ఓకే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, రారు ఓకే హండ్రెడ్ పర్సెంట్ పర్వాలేదు అనుకుంటాడు. అంటే ఏంటి, తనలో తను ఉండడం అనేది ప్రాక్టీస్ చేస్తాడు. కాబట్టి ఈ ప్రపంచం అనేది దీన్ని ఏమంటారంటే గౌడాత్మ అంటారు. గౌణాత్మ మనది, మనదేమో జీవాత్మ, లోపల మనతో ఉన్నదేమో మిథ్యాత్మ, అల్టిమేట్ ఏంటి పరమాత్మ. మళ్ళీ ఈ నాలుగు తేడానా కాదు, నాలుగు ఒకటే. నువ్వు ఏ రోల్లో ఉంటే ఆ ఆ ప్రాసెస్లో ఉన్నట్టు లెక్క అనమాట. అంటే ఆత్మ అంటే ఏం లేదు, మళ్ళీ చెప్పాలంటే జ్ఞానం. అంటే నేను నేను ప్రపంచం విషయాల్లోనే ఉన్నాను, నాకు ఆ జ్ఞానం వరకే ఉంటుంది. లేదా నా గురించే నేనున్నాను, నాకు సంబంధించిందే ఉంటుంది. ఇది దానిది ఇంకోటి ఏదో ఉందని నేను ఆలోచన చేశాను, దానికి సంబంధించింది నాకు వస్తుంది. ఇదంతా కూడా ఏం లేదు, నేను లేదు, ప్రపంచం లేదు, ఏం లేదు, ఉన్నదంతా ఒకటేను. అదే భగవతత్వంలో పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ మనం కూడా అందులోనే ఉన్నాము, నేను కూడా భగవతత్వమే అని అనుకుంటే పరమాత్మతత్వం. ఇన్ని తేడాలు లేవు, ఇన్ని జ్ఞానాలు లేవు, ఉన్నదంతా ఒకటే జ్ఞానం. మనం ఏ జ్ఞాన దృష్టితో చూస్తే మనకు ఆ దృష్టి కనపడుతుంది అనమాట. అందువల్ల ఏంటి, వీతనికి రాగద్వేషాలంటూ ఏమి ఉండవు. తెలుసుగా సత్యం. ఇప్పుడు చెప్పింది ఏమి లేదు అల్టిమేట్. మనకి మనకు వచ్చిన విద్య అంతా ఏం విద్య, ప్రపంచానికి సంబంధించి విద్య నేర్చుకున్నాం. ఒక సైంటిస్ట్ ఉన్నాడు, అన్నీ తెలుసు. ఎంతవరకు తెలుసు? తన సబ్జెక్ట్ వరకు తనకు తెలుసు. ఒక డాక్టర్ ఉన్నాడు, తన సబ్జెక్ట్ వరకు ఒక తనకు తెలుసు. ఒక లాయర్ ఉన్నాడు, తనకు సంబంధించిందో తెలుసు. మరి అన్ని విద్యలు తెలుసా ఎవరికైనా? తెలియదు. అన్ని విద్యలు తెలిసిన దాన్నే పరావిద్య అంటారు. పరావిద్య అంటే పరమాత్మ విద్య. ఒక్క పరావిద్య కనుక తెలిసిందంటే ఆటోమేటిక్గా అన్ని విద్యలు తెలిసిపోతాయి అంటాడు. ఎందుకు? ఉన్నదంతా ఆ భగవతత్వం ఎక్కడుంది? మన దగ్గరే ఉంది కదా. మన దగ్గర ఉన్నప్పుడు మనం మన మనస్థితి ఎట్లా ఉంటుంది? మనం కల్ సంకల్పాలు ఏం చేయం కదా. సంకల్పాలు చేయనప్పుడు నిరా నిర్వికల్ప స్థితిలో ఉంటాం కదా. నిర్వికల్ప స్థితి అంటే ఏ ఆలోచన లేని స్థితి ఉంటుంది కదా. అంటే ఫుల్ ఎనర్జెటికల్గా ప్రా భగవతత్వంలో ఉన్నట్టే కదా. అప్పుడు మన ముందుకు ఏది వస్తే ఏం జరిగినా ఏం మాట్లాడినా ఏం విన్నా భగవతత్వం యొక్క విషయం జరుగుతున్నట్టుగా ఉంటుంది. ఈ స్థితప్రజ్ఞుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఏ విషయము కూడా అంటే మళ్ళీ తర్వాత ఇంకోటి ఏం చెప్తారు, మళ్ళీ బద్ధకస్తుడు కాదు. అంటే ఏంటి, జ్ఞాని అనేవాడు ఏం పని చేయక్కర్లేదు అనేది కాదు.
అంటే ఏంటి? అన్నీ తెలుసు, అన్నీ చేస్తాడు, కానీ తను ఎందులో ఉండడు. జస్ట్ లైక్ స్పేస్ అనమాట. అంత ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశంలో మనం ఉన్నాము. స్పేస్ స్పేస్ ఇందులో ఉందా? లేదు. ఎక్కడన్నా చూడు స్పేస్ ఉంది, కానీ స్పేస్ స్పేస్లో అందరూ ఉన్నారు, కానీ స్పేస్ ఎందులో లేదు. అంటే అలా అందులో ఎందులో లేని పరిస్థితుల్లో జీవన్ముక్తుడు అంటే ఇతనే జీవన్ముక్తుడు, అబ్సల్యూటు. లేదు అంటే జ్ఞాని. ఆ స్థితిలో ఉంటూ తనకిచ్చినటువంటి పనులను హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటూ పోతాడు అర్జున. నువ్వు కూడా అది జీవన ముక్త లక్షణాలు, అది మనం ప్రాక్టీస్ చేయాలి అన్నట్టు చెప్తాడు. రేపు ఏం చేస్తాడో చూద్దాం. ఆల్రెడీ ఇరవై నిమిషాలు అయిపోతుంది. నమస్తే.